పాకిస్తాన్ కు చినాబ్ నీళ్లు బంద్ అయ్యాయి. పహల్గాం ఉగ్రదాడితో సింధు నది జలాల ఒప్పందం నిలువవేసిన భారత్ ప్రతీకార చర్యలకు దిగుతోంది. చినాబ్ నదిపై నిర్మించిన సలాల్ జలాశయం గేట్లను అధికారులు మూసివేశారు. చుక్క నీరు పారక నదీ పరివాహక ప్రాంతం వెలవెలబోతోంది. పాకిస్తాన్ కు నీటి గండం తలెత్తనుంది. భారత చర్యలతో దాయాది ఉక్కిరిబిక్కిరవుతోంది. తాజాగా చినాబ్ నీళ్లు బంద్ అవ్వడంతో పాక్లోని నదీ పరివాహక ప్రాంతం ఎడారిని తలపిస్తోంది. ఎక్కడికక్కడ నీళ్లు అడుగంటిపోయాయి. పాకిస్తాన్ కు చినాబ్ నీళ్లు బంద్ అయ్యాయి. పహల్గాం ఉగ్రదాడితో సింధు నది జలాల ఒప్పందం నిలిపివేసిన భారత్ ప్రతీకార చర్యలకు దిగుతోంది. చినాబ్ నదిపై నిర్మించిన సలాల్ జలాశయం గేట్లను అధికారులు మూసివేశారు. చుక్క నీరు పారక నదీ పరివాహక ప్రాంతం వెలవెలబోతోంది. పాకిస్తాన్ కు నీటి గండం తలెత్తనుంది. భారత చర్యలతో దాయాది ఉక్కిరిబిక్కిరవుతోంది. ఇక తాజాగా చినాబ్ నీళ్లు బంద్ అవడంతో పాక్లోని నదీ పరివాహక ప్రాంతం ఎడారిని తలపిస్తోంది. ఎక్కడికక్కడ నీళ్లు అడుగంటిపోయాయి. దాయాది పాకిస్తాన్ కు భారత్ ఊపిరి పీల్చుకోలేని పరిస్థితులు తీసుకువచ్చింది. రెండు హైడ్రో పవర్ ప్రాజెక్టులపై భారత ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. పహల్గాం ఉగ్రదాడితో సింధు నది జలాల ఒప్పందం రద్దు అయింది. ఇక కాశ్మీర్లోని రిజర్వాయర్ల సామర్థ్యాన్ని పెంచేందుకు భారత్ కసరత్తు చేస్తోంది. సలాల్, బాగ్లిహార్ డ్యాంలలో రిజర్వాయర్ స్లప్పింగ్ చేయగా ప్రస్తుతానికి విద్యుత్ ఉత్పత్తిపైనే దృష్టి కేంద్రీకృతమైంది. అటు నీళ్లను ఏమాత్రం కూడా పాక్కి వెళ్లనివ్వడం లేదు భారత్.
దాయాది పాకిస్తాన్ కు భారత్ ఊపిరి పీల్చుకోలేని పరిస్థితులు తీసుకువస్తోంది. రెండు హైడ్రో పవర్ ప్రాజెక్టులపై భారత ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. పహల్గాం ఉగ్రదాడితో సింధు నది జలాల ఒప్పందం రద్దు అయింది. కాశ్మీర్లోని రిజర్వాయర్ల సామర్థ్యాన్ని పెంచేందుకు భారత్ కసరత్తు చేస్తోంది. సలాల్, బాగ్లీహార్ డ్యాంలలో రిజర్వాయర్ ఫ్లషింగ్ చేయగా ప్రస్తుతానికి విద్యుత్ ఉత్పత్తిపైనే దృష్టి కేంద్రీకృతమైంది. అటు నీళ్లను ఏమాత్రం కూడా పాక్కి వెళ్లనివ్వడం లేదు భారత్. పాక్ పై సైనిక చర్యలకు త్రివిధ దళాలు సిద్ధంగా ఉన్నాయి. పాక్ దాడులను తిప్పికొట్టేలా త్రివిధ దళాలు వ్యూహాలు రచిస్తున్నాయి. సైనిక చర్యపై ఇప్పటికే త్రివిధ దళాధిపతులతో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. సైనిక చర్యలతో ఎదురయ్యే సవాళ్లు, పరిస్థితులపై అంతర్జాతీయ నేతలతో ఎప్పటికప్పుడు మోదీ చర్చలు జరుపుతున్నారు. పాక్ ఆర్థిక ఉగ్రమూకల టార్గెట్ గా భారత వ్యూహం రచిస్తోంది. ఉగ్రవాదంపై పోరులో ప్రపంచానికి సందేశమిచ్చేలా వ్యూహం రచిస్తోంది. దేశ సైనిక సన్నద్ధతతో పాటు ఆర్థిక, రాజకీయ, అంతర్జాతీయ పరిణామాలపై ప్రధాని మోదీ దృష్టి పెట్టినట్లుగా తెలుస్తోంది. మరి ఇప్పటికే పాక్ ఆర్థిక వ్యవస్థను దెబ్బకొట్టేలా దౌత్య, వ్యాపార, వాణిజ్య జలాలపై భారత్ నిషేధం విధించింది. దీంతో దాయాది దేశం ఉక్కిరిబిక్కిరవుతోంది. ప్రపంచ దేశాల ఎదుట తన మొరను వినిపిస్తోంది. ఏ దేశం కూడా పాక్ పట్ల ఏమాత్రం సానుభూతి చూపించకపోవడంతో అంతర్జాతీయ వేదికలపై ఏకాకిగా మారింది పాక్. పాక్పై సైనిక చర్యలకు త్రివిధ దళాలు సిద్ధంగా ఉన్నాయి. పాక్ దాడులను తిప్పికొట్టేలా త్రివిధ దళాల వ్యూహాలు రచిస్తున్నాయి. సైనిక చర్యలపై ఇప్పటికే త్రివిధ దళాధిపతులతో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. సైనిక చర్యతో ఎదురయ్యే సవాళ్లు, పరిస్థితులపై అంతర్జాతీయ నేతలతో ఎప్పటికప్పుడు మోదీ చర్చలు జరుపుతున్నారు. పాక్ ఆర్థిక ఉగ్రమూకాలలే టార్గెట్ గా భారత వ్యూహం రచిస్తోంది. ఉగ్రవాదంపై పోరులో ప్రపంచానికి సందేశమిచ్చేలా వ్యూహం రచిస్తోంది. దేశ సైనిక సన్నద్ధతతో పాటు ఆర్థిక, రాజకీయ, ఇక అంతర్జాతీయ పరిణామాలపై ప్రధాని మోదీ దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. ఇప్పటికే పాక్ ఆర్థిక వ్యవస్థను దెబ్బకొట్టేలా దౌత్య, వ్యాపార, వాణిజ్య జలాలపై భారత నిషేధం విధించింది. దీంతో దాయాది దేశం ఉక్కిరిబిక్కిరవుతోంది. ప్రపంచ దేశాల ఎదుట తన మొరను వినిపిస్తోంది. ఏ దేశం కూడా పాక్ పట్ల ఏమాత్రం సానుభూతి చూపించకపోవడంతో అంతర్జాతీయ వేదికలపై ఏకాకిగా మారింది.
ప్రధాని మోదీ అధ్యక్షతన కీలక సమావేశం నిర్వహించారు. మోదీతో రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ భేటీ అయ్యారు. పాక్తో ఉద్రిక్తతల నేపథ్యంలో భేటీకి ప్రాధాన్యం సంతరించుకుంది. ఇక ఇప్పటి ప్రధాని మోదీ త్రివిధ దళాల అధిపతులతో భేటీ కాగా తాజాగా రక్షణ శాఖ కార్యదర్శితో మోదీ మీట్ అవ్వడం ఆసక్తిగా మారింది. దాయాదికి తగిన బుద్ధి చెప్పే విధంగా ఏం చర్యలు తీసుకుంటారు, ఏ విధంగా ముందుకు వెళతారనేది ఉత్కంఠ రేపుతోంది. ప్రధాని మోదీ అధ్యక్షతన కీలక సమావేశం నిర్వహించారు. మోదీతో రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ భేటీ అయ్యారు. పాక్తో ఉద్రిక్తతల నేపథ్యంలో భేటీకి ప్రాధాన్యం సంతరించుకుంది. ఇక ఇప్పటి ప్రధాని మోదీ త్రివిధ దళాల అధిపతులతో భేటీ కాగా తాజాగా రక్షణ శాఖ కార్యదర్శితో మోదీ మీట్ అవ్వడం ఆసక్తిగా మారింది. దాయాదికి తగిన బుద్ధి చెప్పే విధంగా ఏం చర్యలు తీసుకుంటారు, ఏ విధంగా ముందుకు వెళతారనేది ఉత్కంఠ రేపుతోంది. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతుందేమోనని భయాందోళనల నేపథ్యంలో పాక్ ఎంపీ షేర్ అఫ్జల్ ఖాన్ మత్వార్తా చేసిన వ్యాఖ్యలు ఆ దేశ పరిస్థితిని చెబుతున్నాయి. మరి భారత్తో యుద్ధం మొదలైతే దేశం వదిలి ఇంగ్లాండ్ వెళ్లిపోతానని అఫ్జల్ ఖాన్ అన్నారు. ఒకవేళ భారత్తో యుద్ధం ప్రారంభమైతే తుపాకీ తీసుకుని మీరు కూడా సరిహద్దుకు వెళతారా అని మీడియా అడిగిన ప్రశ్నకు ఆయన ఈ విధంగా బదులిచ్చి షాక్ ఇచ్చారు. అంతేకాక ఉద్రిక్తతలను తగ్గించేందుకు భారత మోదీ యుద్ధం విషయంలో వెనక్కి తగ్గే అవకాశం ఉందా అని విలేకరులు అడిగిన ప్రశ్నకు కూడా వింత సమాధానం ఇచ్చారు. మోదీ ఏమైనా మా అత్త కొడుక, నేను చెప్తే వెనక్కి తగ్గడానికి అంటూ వెటకారం చేశారు. ఇక present Afzal Khan comments social మీడియాలో వైరల్ గా మారాయి.
हटना पड़ेगा।
हैं?
इन हालात में आप नहीं समझते कि मोदी को थोड़ा सा पीछे जाना चाहिए ताकि हालात।
और बतौर पाकिस्तानी अगर जंग बढ़ जाती है तो बंदूक लेकर बॉर्डर पर जाएंगे।
नहीं, अगर जंग बढ़ जाती है तो मैं इंग्लैंड चला जाऊंगा।
सर सर ये बताएं कि अगर भारत के अंदर कोई भी छोटा सा वाकया होता है।
मरवत साहब, आप नहीं समझते कि इस इन हालात में मोदी साहब को थोड़ा सा बैकग्राउंड में जाना पड़ेगा या थोड़ा सा पीछे हटना पड़ेगा?
हैं?
इन हालात में आप नहीं समझते कि मोदी को थोड़ा सा पीछे जाना चाहिए ताकि हालात नॉर्मल हो?
मोदी मेरे खाला का बेटा है जो मेरे कहने से पीछे जाएगा।
और बतौर पाकिस्तानी अगर जंग बढ़ जाती है तो बंदूक लेकर बॉर्डर पर जाएंगे।
नहीं, अगर जंग बढ़ जाती है तो मैं इंग्लैंड चला जाऊंगा।
सर सर ये बताएं
मरवत साहब, आप नहीं समझते कि इस इन हालात में मोदी साहब को थोड़ा सा बैकग्राउंड में जाना पड़ेगा या थोड़ा सा पीछे हटना पड़ेगा?
भारत के अंदर कोई भी छोटा सा वाकया होता है।
हैं?
इन हालात में आप नहीं समझते कि मोदी को थोड़ा सा पीछे जाना चाहिए ताकि हालात नॉर्मल हो?
मोदी मेरे खाला का बेटा है जो मेरे कहने से पीछे जाएगा।
और बतौर पाकिस्तानी अगर जंग बढ़ जाती है तो बंदूक लेकर बॉर्डर पर जाएंगे?
नहीं, अगर जंग बढ़ जाती है तो मैं इंग्लैंड चला जाऊंगा।
सर सर ये बताएं कि अगर भारत के अंदर कोई भी छोटा सा वाकया होता है।
मरवत साहब, आप नहीं समझते कि इस इन हालात में मोदी साहब को थोड़ा सा बैकग्राउंड में जाना पड़ेगा या थोड़ा सा पीछे हटना पड़ेगा?
हैं?
इन हालात में आप नहीं समझते कि
పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతుందేమోనని భయాందోళన నేపథ్యంలో పాక్ ఎంపీ షేర్ అఫ్సల్ ఖాన్ మర్వాత్ చేసిన వ్యాఖ్యలు ఆ దేశ పరిస్థితిని చెబుతున్నాయి. భారత్తో యుద్ధం మొదలైతే దేశం వదిలి ఇంగ్లాండ్ వెళ్లిపోతానని అఫ్సల్ ఖాన్ అన్నారు. ఒకవేళ భారత్తో యుద్ధం ప్రారంభమైతే తుపాకీ తీసుకొని మీరు కూడా సరిహద్దుకు వెళతారా అని మీడియా అడిగిన ప్రశ్నకు ఆయన ఈ విధంగా బదులిచ్చి షాక్ ఇచ్చారు. అంతేకాక ఉద్రిక్తతలను తగ్గించేందుకు భారత ప్రధాని మోదీ యుద్ధం విషయంలో వెనక్కి తగ్గే అవకాశం ఉందా అని విలేకరులు అడిగిన ప్రశ్నకు కూడా వింత సమాధానమిచ్చారు. మోదీ ఏమైనా మా అత్త కొడుకా, నేను చెప్తే వెనక్కి తగ్గడానికి అంటూ వెటకారం చేశారు. Present Afzal Khan comments social మీడియాలో వైరల్ గా మారాయి.
थोड़ा सा पीछे जाना चाहिए ताकि हालात नॉर्मल हो।
मोदी मेरे खाला का बेटा है जो मेरे कहने से पीछे जाएगा।
और बतौर पाकिस्तानी अगर जंग बढ़ जाती है तो बंदूक लेकर बॉर्डर पर जाएंगे?
नहीं, अगर जंग बढ़ जाती है तो मैं इंग्लैंड चला जाऊंगा।
सर सर ये बताएं कि अगर भारत के अंदर कोई भी छोटा सा वाकया होता है।
मरवत साहब, आप नहीं समझते कि इस इन हालात में मोदी साहब को थोड़ा सा बैकग्राउंड में जाना पड़ेगा या थोड़ा सा पीछे हटना पड़ेगा?
हैं?
इन हालात में आप नहीं समझते कि मोदी को थोड़ा सा पीछे जाना चाहिए ताकि हालात नॉर्मल हो?
मोदी मेरे खाला का बेटा है जो मेरे कहने से पीछे जाएगा।
और बतौर पाकिस्तान।
నేవీ అధికారి వినయ్ భార్య హిమాన్షిపై నడుస్తున్న సోషల్ మీడియా ట్రోలింగ్ పై జాతీయ మహిళా కమిషన్ స్పందించింది. పహల్గామ్ ఉగ్రదాడిలో ఎంతో మంది చనిపోయారు. లెఫ్టినెంట్ వినయ్ అగర్వాల్ ను మత అడిగి మరీ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. మరి ఈ దాడితో యావత్ సమాజం దిగ్భ్రాంతికి గురైంది. ఒకే వర్గాన్ని టార్గెట్ చేయొద్దన్న హిమాన్షి విజ్ఞప్తిపై సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. దీంతో జాతీయ మహిళా కమిషన్ తీవ్రంగా స్పందించింది. వినయ్ భార్య హిమాన్షిని సోషల్ మీడియాలో కొందరు టార్గెట్ చేయడం దుర్మార్గమని తెలిపింది. కేవలం ఆమె తన అభిప్రాయాన్ని తెలియజేసినందుకే ఇలా ట్రోలింగ్ చేయడం దారుణమని, ఆమె వ్యక్తిగత జీవితాన్ని లక్ష్యంగా చేసుకుని కామెంట్లు చేయడం సరికాదని కూడా తెలిపింది. దేశంలో ఉన్న ప్రతి మహిళా గౌరవాన్ని, ఔన్నత్యాన్ని కాపాడడమే మహిళా కమిషన్ ఉద్దేశమని కూడా స్పష్టం చేసింది.
There is one more thing that I want. I do not want any hatred towards anybody. This is what is happening. People going against Muslims or Kashmiris, we don't want this. We want peace and only peace. Of course, we want justice. Of course, the people that have done wrong with him should be punished. All of
నేవీ అధికారి వినయ్ భార్య హిమాన్షిపై నడుస్తున్న సోషల్ మీడియా ట్రోలింగ్ పై జాతీయ మహిళా కమిషన్ స్పందించింది. పహల్గామ్ ఉగ్రదాడితో ఎంతో మంది చనిపోయారు. లెఫ్టినెంట్ వినయ్ అగర్వాల్ ను మతం అడిగి మరీ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. మరి ఈ దాడితో యావత్ సమాజం దిగ్భ్రాంతికి గురైంది. ఒకే వర్గాన్ని టార్గెట్ చేయొద్దన్న హిమాన్షి విజ్ఞప్తిపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేశారు. దీంతో జాతీయ మహిళా కమిషన్ తీవ్రంగా స్పందించింది. వినయ్ భార్య హిమాన్షిని సోషల్ మీడియాలో కొందరు టార్గెట్ చేయడం దుర్మార్గమని తెలిపింది. కేవలం ఆమె తన అభిప్రాయం తెలియజేసినందుకే ఇలా ట్రోలింగ్ చేయడం దారుణమని, ఆమె వ్యక్తిగత జీవితాన్ని లక్ష్యంగా చేసుకుని కమెంట్లు చేయడం సరికాదు అని తెలిపింది. దేశంలో ఉన్న ప్రతి మహిళా గౌరవాన్ని, ఔన్నత్యాన్ని కాపాడడమే మహిళా కమిషన్ ఉద్దేశమని స్పష్టం చేసింది. కెనడాలో ఖలిస్తానీలు రెచ్చిపోయారు. కాగా కెనడా నుంచి ఎనిమిది లక్షల మంది హిందువులను వెనక్కి పంపించాలంటూ వేర్పాటువాదులు టొరంటోలోని మహల్తమ్ గురుద్వారాలో ప్రదర్శన నిర్వహించారు. ఇక నిరసనకారులు భారత ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, విదేశాంగ మంత్రి జైశంకర్ బొమ్మలను అభ్యంతరకర రీతిలో ఓ బోన్లో పెట్టి ప్రదర్శించారు. కాగా ఏర్పాటువాదులు నిర్వహించిన ఈ హిందూ వ్యతిరేక కవాతు మీడియా సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇటీవలే ఖలిస్తానీ మద్దతుదారులు ఓ గురుద్వారా మందిరంలో విధ్వంసం సృష్టించారు. ఆ తర్వాత ఈ కార్యక్రమం జరగడం గమనార్హం. కెనడాలోని హిందూ సమాజానికి చెందిన ఓ నాయకుడు పవన్ బిండా ఈ వీడియోను ఎక్స్ లో పోస్టు చేశారు. ఇది భారత ప్రభుత్వంపై చేస్తున్న ఆందోళన కాదు, ఖలిస్తానీ గ్రూపునకు ఉన్న హిందూ వ్యతిరేకత ఇది. కెనడాలో జరిగిన అతి భయంకరమైన దాడికి ఈ గ్రూపే కారణమని రాసుకువచ్చారు. కనిష్కా బాంబింగ్ ఘటనను గుర్తు చేస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు. కెనడాలో ఖలిస్తానీలు రెచ్చిపోయారు. కాగా కెనడా నుంచి ఎనిమిది లక్షల మంది హిందువులను వెనక్కి పంపించాలంటూ వేర్పాటువాదులు టొరంటోలోని మల్టాన్ గురుద్వారాలో ప్రదర్శన నిర్వహించారు. నిరసనకారులు భారత ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, విదేశాంగ మంత్రి జైశంకర్ బొమ్మలను అభ్యంతరకర రీతిలో ఓ బోన్లో పెట్టి ప్రదర్శించారు. కాగా వేర్పాటువాదులు నిర్వహించిన ఈ హిందూ వ్యతిరేక కవాతు వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది.
ఇటీవలే ఖలిస్తానీ మద్దతుదారులు ఓ గురుద్వారా మందిరంలో విధ్వంసం సృష్టించారు. ఆ తర్వాత ఈ కార్యక్రమం జరగడం గమనార్హం. కెనడాలోని హిందూ సమాజానికి చెందిన ఓ నాయకుడు పవన్ బిండా ఈ వీడియోను ఎక్స్ లో పోస్టు చేశారు. ఇది భారత ప్రభుత్వంపై చేస్తున్న ఆందోళన కాదు, ఖలిస్తానీ గ్రూపులకు ఉన్న హిందూ వ్యతిరేకత ఇది. కెనడాలో జరిగిన అతి భయంకరమైన దాడికి ఈ గ్రూపే కారణమని రాసుకువచ్చారు. కనిష్కా బాంబింగ్ ఘటనను గుర్తు చేస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు. బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ కీలక వ్యాఖ్యలు చేశారు. హిందూ రాష్ట్ర సాధనకు ఇందూరు నుంచే పునాది పడుతుందని అన్నారు. కాంగ్రెస్ వి ఓటు బ్యాంకు రాజకీయాలంటూ అరవింద్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హిందువుల ప్రాణాలంటే వారికి లెక్కే లేదంటూ నిప్పులు చెరిగారు. ఏనాడైనా ముస్లింలు బీజేపీకి ఓట్లు వేశారా అంటూ నిలదీశారు. పాకిస్తానీయులను దేశం నుంచి పంపించేయాలని అన్నారు ధర్మపురి అరవింద్. ఇక బోధన్ రాహింగ్ బోధన్ రోహింగ్యాలకు అడ్డాగా మారిందంటూ ధ్వజమెత్తారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఇందూరు సెగ్మెంట్లో డెబ్బై శాతం ఓట్లు వస్తాయని అరవింద్ ఆశాభావం వ్యక్తం చేశారు.
పాకిస్తానుకి సంబంధించిన పౌరులందరూ ఈ దేశం నుంచి ఇరవై తొమ్మిది అని ముప్పై ఏప్రిల్ నుంచి వెళ్ళిపోవాలి అని లిస్టు మొత్తం కేంద్రం విడుదల చేసినా కూడా తెలంగాణ లాంటి రాష్ట్రాలు, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తలేవు. వీళ్ళు దేశ భద్రతకి ముప్పు వాటిల్లే తరహాలో వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఉన్నది. వీళ్ళకి దేశ భద్రత, భారత పౌరుల యొక్క ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు సంకనేసుకొని తిరుగుతున్నారు. ఇలా ఓటు బ్యాంకు రాజకీయాల కోసం వేలాది మంది, లక్షలాది మంది భారత పౌరుల్ని ఇప్పటి వరకు పొట్టన పెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు యాదుంటే రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఎన్ని సీరియల్ బాంబ్ బ్లాస్ట్లు అయినాయి, ఎందరో ఊచకోతకు గురైనరు కాశ్మీర్లో. ఎనభై తొమ్మిదిలా ముంచి మొదలైన కాశ్మీరు లక్షల మంది అక్కడ పండితులని తరిమేయబడ్డది బడ్డరాడు నుంచి. ఇయ్యలటి వరకు వాళ్ళు దేశంలో వివిధ ప్రాంతాలలో సెటిల్ అయి ఉన్నారు. ఇద్దరు ఎమ్మెల్యేలు నిజామాబాద్ ఇందూరు పోతున్నారు. ఎందుకు? పాకిస్తాన్ వాళ్ళని ఎలగొడతలేరట రేవంత్ రెడ్డి సర్కారు. ఇక్కడ ఉన్న వాళ్ళట పాకిస్తాన్ జైల్లో ఎలగొట్టమని కలెక్టర్ కి రిప్రజెంటేషన్ ఎన్నికి పోతున్నారు.
మహారాష్ట్రలో ఎల్లగొట్టిండ్రు, గుజరాత్లో ఎల్లగొట్టిండ్రు, ఉత్తరప్రదేశ్లో ఎల్లగొట్టిండ్రు. ఉత్తరప్రదేశ్ సంగతి అయితే తెలుసు మీకు, బుల్డోజరు ఫస్ట్ ఎల్లగొడతారు ఆయనకి, ఈడ మాత్రం ఎల్లగొడతలేరు. అంటే నాకు సిగ్గుచేటు ఏందా ఏమనిపిస్తుంది అంటే, నా పార్లమెంట్ నియోజకవర్గంలో బోధన్లో అత్యధిక దొంగ పాస్పోర్ట్లు వెళ్ళినాయి, అత్యధిక దొంగ బంగ్లాదేశీలు వెళ్ళిండ్రు. ఒకటే ఇంటి మీద అడ్రస్ మీద నలభై రెండు దొంగ పాస్పోర్ట్లు వెళ్ళినాయి. అయినా కూడా కొందరికి సిగ్గు వస్తలేదు. నరేంద్ర మోడీ సిర్ఫ్ పుల్ सड़क बनाने नहीं आया भाई. नरेंद्र मोदी भारत देश को जगत गुरु के जैसा खड़ा करने के लिए आया. మోదీజీ నాయకత్వంలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఏదైతే టెర్రరిజం చేస్తున్నారో వీళ్ళు, మన భారతీయుల్ని ఏ రకంగా అయితే చంపినరో పాకిస్తాన్ టెర్రరిస్టులు, వాళ్ళకి ఈయన నాయకత్వంలో మామూలు జవాబు, ధీటైన జవాబు కాదు, పర్మనెంట్ ఒకటేసారి ఒకటే దెబ్బకి మొత్తానికి పర్మనెంట్ గా టెర్రరిజం అన్నది కనుమరుగైతుంది. అటువంటి నాయకుడు నరేంద్ర మోడీ నాయకత్వంలో ఇవాళ భారతదేశం ఉందంటే ఇది ప్రతి ఒక్క భారతీయుడు ఒక అదృష్టం ఇది. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికల్లో డెబ్బై ఐదు శాతం హిందువుల ఓటు బీజేపీకి వస్తుంది నిజామాబాద్ పార్లమెంట్.
జగన్ జమానాపై మంత్రి నారాయణ నిప్పులు చెరిగారు. గత వైసీపీ ప్రభుత్వం పార్కుల అభివృద్ధిని అటకెక్కించిందని అన్నారు. రెండు వేల పద్దెనిమిదిలోనే వంద పార్కుల అభివృద్ధికి తాము శ్రీకారం చుట్టామని నారాయణ గుర్తు చేశారు. ప్రజారోగ్య పరిరక్షణ, పిల్లలకు ఆహ్లాదం కోసం పార్కులను ఆధునీకరణిస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలోని పార్కులన్నీ ఆధునీకరిస్తాం, సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉంటుందని అన్నారు నారాయణ. నెల్లూరులోని తిక్కన పార్కులో ప్లే జిమ్ ఎక్విప్మెంట్లను ఆయన ప్రారంభించారు.
అందులో మెజారిటీ కంప్లీట్ చేసాం. దాంట్లో జిమ్ ఎక్విప్మెంట్, ప్లే ఎక్విప్మెంట్ పెట్టాం. కానీ గత ప్రభుత్వం యొక్క నిర్వాహం వల్ల అవన్నీ స్పాయిల్ అయిపోయి మళ్ళీ అధికారులకు ఆదేశించాను, అన్ని పార్కులు టేకప్ చేయమంటే చాలా చక్కగా చేశారు. సరే, చాలా చక్కగా అటు play equipment, gym equipment, everything. నిన్న ఈవినింగ్ మూడు పార్కులు ఇనాగ్రేషన్ చేశారు. తొమ్మిదో డివిజన్ లో రెండు, పదకొండో డివిజన్ లో ఒకటి, ఇవాళ యాభై రెండో డివిజన్ లో ఒక తిక్కన్న పార్క్. ఇదంతా ప్రసిద్ధమైంది. యాక్చువల్ గా నెల్లూరుకి తిక్కన్న పార్క్ అంటే ఈ యొక్క పెన్నా నది ఒడ్డున యాక్చువల్ గా బ్యారేజ్ పక్కనే ఉంది. అలాంటిది యాక్చువల్ గా ఉంది. అయితే ఈ పార్కులన్నింటిలో కూడా సీసీటీవీ కెమెరాలు పెడుతున్నాం. Three sixty five degrees, three sixty degrees C C కెమెరాలు పెడుతున్నాం. ఎందుకంటే అక్కడక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయనేది మాకు వచ్చింది. అందుకని అటు పోలీస్ డిపార్ట్మెంట్ కి, మున్సిపల్ డిపార్ట్మెంట్ కి చాలా క్లియర్ గా చెప్పాను పెట్టమని. నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు కంప్లీట్ చేస్తాం త్వరలో. రాష్ట్రంలో ఉన్న అన్ని పార్కులు కూడా ఈ యొక్క ప్రభుత్వం కంప్లీట్ చేస్తుంది. ఎందుకంటే నిన్న ఒక పార్క్, తొమ్మిదో పార్క్ పోతే ఆడ ఒక పిల్లాడు వచ్చాడు. పిల్లవాడు ఏమంటాడంటే, సార్ మా అమ్మ నాన్న ప్రతి సెలవులు ఊరికి తీసుకుపోతారు సార్, ఊరికి పోతా అన్నారు. నేను ఈ పార్క్ చూసిన తర్వాత నేను రానన్నాను, నేను పార్కులు ఆడుకుంటాను. చిన్న పిల్లవాడు. అంటే ఆ పిల్లల్లో ఒక పార్క్ చేయిస్తే వాళ్ళు ఎంత ఆనందం, నిజంగా నాకు ఎంత ఆనందం వేసిందంటే అంత ఆనందం. అంటే పిల్లల మనసులో వేరే రాజకీయాలు ఉండవు, వాళ్ళు ఉన్నదన్నట్టు చెప్తారు. ఇలా ఈరోజు చేస్తున్నాం. అదే కాకుండా నెల్లూరు సిటీకి ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చామో ఆ మాట తూచా తప్పగా అన్ని చేస్తామని కొద్దిగా ఓపిక పట్టండి, ఖజానా ఖాళీ అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో వన్ బై వన్ చేసుకుంటా వస్తున్నారు. త్వరలో రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో ఏదైతే ఎలక్షన్ ప్రామిస్ చేస్తో చేస్తా తెలియజేస్తాం.
నెల్లూరు జిల్లా అల్లీపురం డంపింగ్ యార్డును మంత్రి నారాయణ పరిశీలించారు. Jigma Global Environ Solution Private Limited ఆధ్వర్యంలో వేగంగా సాగుతున్న రీసైక్లింగ్ యూనిట్ను మంత్రి పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ గత వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను నిర్వీర్యం చేసిందని అన్నారు. పది లక్షల కోట్ల అప్పుతో పాటు ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త మిగిల్చి వెళ్లిందని అన్నారు. చెత్త తొలగింపులో వైసీపీ నిర్లక్ష్యం వహించింది అన్నారు నారాయణ. అక్టోబర్ రెండు కల్లా రాష్ట్రంలో పేరుకున్న చెత్తను క్లీన్ చేయాలని సీఎం chandrababu ఆదేశించారని వెల్లడించారు నారాయణ. అల్లీపురం డంపింగ్ యార్డ్లో ఇప్పటికే ఐదు వేల టన్నుల చెత్తను రీసైక్లింగ్ చేస్తున్నారని తెలిపారు. మరో రెండు నెలల్లో మొత్తం తొలగించి అన్ని హంగులతో పార్కు ఏర్పాటు చేస్తామని నారాయణ వెల్లడించారు.
పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పది లక్షల కోట్లు అప్పు ఇవ్వటమే కాదు, అప్పిచ్చిపోవటమే కాదు, ఎనభై లక్షల టన్నుల చెత్త, ఎనభై లక్షల టన్నుల లెగసీ వదిలేసిపోయింది. దాన్ని కూడా క్లీన్ చేయలే. జనరల్గా సాలిడ్ వేస్ట్ అనేది ప్రతిరోజు వస్తూ ఉంటది. ఆరు వేల ఐదు వందల టన్నులు ఈ రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ నుంచి చెత్త రోజు వస్తూనే ఉంటది. దాన్ని క్లీన్ చేయాలా? దాన్ని క్లీన్ చేయకుంటే అనేకమైన జబ్బులు ప్రజలకు వస్తాయి. కానీ గత ప్రభుత్వం ఎనభై లక్షల టన్నుల యొక్క చెత్తని ఈ వచ్చే ప్రభుత్వానికి వదిలేసిపోయారు. అప్పులు ఒకటే కాదు, చెత్త కూడా. అయితే ఈ ముఖ్యమంత్రి గౌరవనీయులైన chandrababu నాయుడు గారు రావటం, వెంటనే మున్సిపల్ శాఖను ఆదేశించారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రేపు అక్టోబర్ రెండవ తేదీకి ఈ ఎనభై లక్షల టన్నులు పూర్తిగా తీసేయాలి, నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ లో ఉండటానికి లేదంటే దాని మీద అధికారులతో చర్చించి ఎలా చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వం ఈ లెగసీ చేయడానికి కాంట్రాక్ట్లు ఇచ్చింది. ఒక్కొక్కరు మూడేళ్లు నాలుగేళ్లు చేస్తే ఏమి చేయలే, పై పైన చేశారు. నిజంగా చేస్తే పన్నీర్లు అయిపోతుంది. అయితే మేము రాగానే స్టడీ చేసి ఎవరు నిజంగా చేసేవాళ్ళు, ఎవరు చేయని వాళ్ళు ఎలా అని దీనికి చక్కగా టెండర్లు పిలిచాం. టెండర్లో కూడా కండిషన్ పెట్టాం. కండిషన్ పెట్టి అక్టోబర్ రెండుకు పూర్తి చేసేట్టుగా ఎనభై లక్షల టన్నులు చేసాం. ఆ నేపథ్యంలో రాష్ట్రంలో నూట ఇరవై మున్సిపాలిటీస్లో.